హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ ఉల్లికారం అన్నం. నోటికి ఏదైనా రుచిగా తినాలనుకున్నా లేదంటే ఇంట్లో ఎటువంటి కూరగాయలు లేకపోయినా అప్పటికప్పుడు పదే పది నిమిషాల్లో మనం ఈ రెసిపీని తయారు చేసుకోవచ్చు. అంతేకాదు పిల్లలకి లంచ్ బాక్స్గా కూడా ఇవ్వచ్చు, చాలా బాగుంటుంది. ముందుగా ఉల్లికారాన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దాము. ఈ ఉల్లికారాన్ని మనం దోశల్లోకి కూడా తినచ్చు, చాలా బాగుంటుంది. ముందుగా మిక్సీ జార్లోకి కానీ ఏదైనా రోట్లోకి కానీ చిన్నగా కట్ చేసి పెట్టుకున్న మూడు మీడియం సైజు ఉల్లిపాయల్ని వేసుకుని కచ్చా పచ్చాగా మొదట దంచుకోండి. లేదంటే మిక్సీ జార్లోకైనా మిక్సీ పట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా దంచుకున్న తర్వాత ఇందులోకి ఒక నాలుగు వెల్లుల్లి రేఖలని వేసుకోవాలి. ఒక పావు స్పూను జీలకర్ర, మీరు తినగలిగే విధంగా మీ రుచికి తగ్గట్టుగా కారం ఇంకా సాల్ట్ వేసుకుని మరొకసారి అంతా కలిసేలాగా బాగా దంచుకోవాలి. ఈ విధంగా కచ్చా పచ్చాగా దంచుకుంటే చాలా బాగుంటుంది. మరీ మెత్తగా ముద్దగా కాకుండా ఈ విధంగా దంచుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లికారంతో అన్నాన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కొన్ని మెంతి గింజలు, కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి వేసుకుని ఈ పోపు అంతటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు రొబ్బల కరివేపాకు, రెండు దంచిన వెల్లుల్లి రేకలు వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్న ఉల్లికారాన్ని వేసుకుని ఉల్లిపాయల నుంచి పచ్చివాసన పోయి ఆయిల్ పైకి వచ్చే వరకు కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లికారాన్ని మనం దోశల్లోకి నలుచుకోవడానికైనా లేదంటే చపాతీలోకి నలుచుకోవడానికైనా చాలా బాగుంటుంది. ఈ విధంగా బాగా కలుపుకుని పైకి ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి చల్లారబెట్టుకున్న అన్నాన్ని వేసుకోవాలి. అన్నం బాగా చల్లారాలి. వేడి మీద వేసినట్లయితే ముద్దగా అవుతుంది. ఈ విధంగా అన్నం బాగా చల్లారిన తర్వాత వేసుకుంటే పొడి పొడిగా వస్తుంది. ఫ్రైడ్ రైస్లకి ఎప్పుడూ కూడా అన్నం పొడి పొడిగా ఉన్నప్పుడే వేసుకోవాలి. ఇప్పుడు చివరిగా ఇందులోకి కొద్దిగా కొత్తిమీర తరుగుని వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మనం సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఉదయాన్నే హడావిడి లేకుండా మనం లంచ్ బాక్స్కి ప్రిపేర్ చేయొచ్చు. ఇంట్లో ఎటువంటి కూరగాయలు లేకపోయినా ఈజీగా మనం రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉండే ఈ ఉల్లికారం అన్నం మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోలను చూడడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.